ఒక రోజున నేను పాస్టర్ గారు ఒక ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అయితే ఆ ప్రాంతంలో ప్రార్థన ముగించుకొని బయలుదేరుతున్నప్పుడు ఒక చిన్న బిడ్డ మాకు ఎదురుగా వచ్చింది. అయ్యగారు, మా ఇంటికి రండి, వచ్చి ప్రార్థించండి. ఆమె చెప్పిన మాట ఏంటంటే, మా ఇంట్లో అమావాస్య రోజు మా నాన్నమ్మ గారు చనిపోయి దయ్యం అయి తిరుగుతూ ఉంది, మమ్మల్ని అందరినీ బాధ పెడుతూ ఉంది. మేము ఇల్లు కడుతూ కడుతూ ఉండగానే చనిపోయింది, మా ఇల్లు కూడా పూర్తి అవ్వలేదు, కొత్తింట్లో తిరుగుతూ ఉందని చెప్పి మా యొక్క చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఇల్లు ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోండి అంటున్నారు. మరికొంతమంది అయితే మేకపోతుని లేకపోతే పొట్టేల్ని బలి చేస్తే మీ నాయనమ్మ ఆత్మ శాంతిస్తుంది, ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, మీకు నెమ్మది కలుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. అంకుల్ మీరు రండి. నేను పాస్టర్ గారు ఆ ఇంటికి వెళ్ళి ప్రార్థనలు చేసేటప్పుడు ప్రభువును స్తుతించి ఆరాధించి ఆయన కనపరిచి ఆ యొక్క దురాత్మ క్రియలన్నీ తొలగిపోవాలని చెప్పి ఆ అమ్మాయి వల్ల నానమ్మ ఆత్మ ఆ ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళిపోవాలని గద్దించినప్పుడు ఆ ఇంట్లో నుంచి ఆ ఆత్మ వెళ్ళిపోయింది. ఒక కుర్రోడు జ్వరంతో ఉన్నాడు. జ్వరంతో ఉన్న ఆ కుర్రోడు ఇంట్లో స్వస్థత పొందాడు, ఆరోగ్యం పొందాడు. నా ప్రియా సహోదరులారా, ఏ ఇంట్లోనైతే దైవజనుడు పాదం మోపి ప్రార్థిస్తాడో, ఆరాధిస్తాడో, ఏ ఇంటి వారైతే ప్రభువును స్తుతించి ఆరాధిస్తారో ఆ ఇంట్లో అపవిత్ర ఆత్మలు ఉండవు. దేవుని యొక్క శక్తి ప్రబలుతుంది.